అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో మరో అనాథ తల్లికి పునర్జన్మనిచ్చింది. అనారోగ్యంతో బాధపడుతున్న ఓ వృద్ధురాల్ని దండు మల్కాపూర్ గ్రామస్తులు రక్షణాలయానికి తీసుకొచ్చి అప్పగించారు. గత 20 ఏళ్లుగా అదే గ్రామంలో ఉంటున్న ఆమెకు ఎవరూ లేకపోవడంతో చూసుకునే వాళ్ళు లేక ఇబ్బంది పడుతుందని, ఆరోగ్యం కూడా సహకరించకపోవడంతో సరిగ్గా నడవలేని స్థితిలో ఇక్కడికి తీసుకొచ్చిన ఈ నిర్భాగ్యురాల్ని ఆశ్రమ సిబ్బంది వీల్ చైర్లో ఆశ్రమానికి తరలించి పునర్జన్మను కల్పించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal మండలం దండమల్కాపురం గ్రామంలో మాకు ఈ నన్ని అనేది 20 సంవత్సరాల నుంచి వచ్చి మల్కాపురంలో ఉన్నది. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేక ఇబ్బంది పడుతుంది. ఆమెని తీసుకొని ఇక్కడ అమ్మ నాన్న ఆశ్రమంకు అడిగి తీసుకొచ్చినాము. ఆమె 1 లక్ష రూపాయలు మాత్రము బ్యాంకులో జమ ఉన్నాయి. 1,00,000 రూపాయలు మేము బుధవారం రోజు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇక్కడ నెల నెల పెన్షన్ వస్తుంది ఆమెకు. నెల నెల పెన్షన్ మీరు అకౌంట్ ఇస్తే మీ అకౌంట్ ద్వారా మేము అక్కడ పెన్షన్ వేయగలుగుతాం. ఈ నన్ని చనిపోయినా కానీ మాకు ఎలాంటి సంబంధము లేదు. ఇక్కడ ఆశ్రమంలో ఒప్పచెప్పేసి వెళ్తామండి.
ఈ సందర్భంగా ఈమెను తీసుకొచ్చినటువంటి దండు మల్కాపూర్ గ్రామస్తులు ఈ అనాథ మహిళ వివరాలను తెలిపి ఈ రక్షణాలయంలో చేర్చి వెళ్లారు.